అందరి ముందు sithaను వర్ణించిన ravanudu. రాక్షస ప్రముఖులు ఆలోచన మందిరానికి వచ్చిన తర్వాత వారితో ravanudu ఇలా అంటున్నాడు. నేను చేయదలుచుకున్న పనులు అన్నింటినీ ఇంతకుముందే మీతో చెప్పాలని అనుకున్నాను. కానీ కుంభకర్ణుడు నిద్రలో ఉన్నందున వాటిని మీతో చర్చింపలేకపోయాను. కుంభకర్ణుడు ఇప్పుడే మేలుకున్నాడు. ఆయుధదారులలో శ్రేష్ఠుడు, ఎంతో బలశాలి అయిన కుంభకర్ణుడు ఆరు మాసాల నుండి నిద్రలోనే ఉన్నాడు. ఇయం చ దండకారణ్యాత్ రామస్య మహిషీ ప్రియా రక్షో అభిచరిత ఆదేశాత్ అనీత జనకాత్మజా. రాముని ప్రియభార్య జనకుని కూతురైన janakini నిరంతరం రాక్షసులు సంచరించునట్టి దండకారణ్యం నుండి నేను తీసుకువచ్చాను. సా మే నా శయ్యాం ఆరూఢుం ఇచ్చత్య అలసకామిని త్రిషు లోకేషు చ అన్యా మే నా సీతా సదృశీ మతా. ఆ మందగామిని నా శయ్యపై రావటానికి ఇష్టపడటం లేదు. sithaతో సరితూగగల సుందరి ఈ మూడు లోకాలలో లేనేలేదు నా దృష్టిలో. సులోహిత తలౌ శ్లక్ష్ణౌ చరణౌ సుప్రతిష్ఠితౌ దృష్ట్వా తామ్రనఖౌ తస్య దీప్యతే మే శరీరజ. ఎర్రని అరికాళ్ళు గల ఆమె పాదాలు మృదువుగా ఉంటాయి. ఆమె కాలిగోళ్ళు రాగి వర్ణంతో శోభిల్లుతుంటాయి. అలాంటి ఆమె పాదాల సౌందర్యం చూసినది మొదలుకొని నాలో మన్మథ తాపం విజృంభించుచున్నది.